హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటున్నానండి. Welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో చేపల పులుసు అండి, కార్తీక మాసం తర్వాత ఫస్ట్ డే ఇంకా చేపల పులుసు అయితే చేసేసానండి. సో నా చేపల పులుసు ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియచేసాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి, నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా చేపల పులుసు నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అయితే వచ్చిందండి చేపల పులుసు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఏ విధంగా చేసుకున్నానో చూపించేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని సో ధనియాలు, ఎండుమిర్చి, గరం మసాలా దినుసులు అన్నీ వేసుకొని, జీలకర్ర ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలి వీటిని. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా వీటిని ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుందండి, చాలా మంచిగా వస్తుంది చేపల పులుసు అయితే. నేను ఫస్ట్ టైం అయితే ఈ విధంగా ట్రై చేశాను. ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్తగా ట్రై చేయాలి కదా, సో అందుకే కొత్తగా అయితే ట్రై చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఇంకా వీటిని దోరగా వేయించేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే చేపలు అయితే తీసుకొచ్చారన్నాను కదా, ఇంకో ఈ చేపల్ని మనం నీట్గా కొంచెం ఉప్పు వేసుకొని నీట్గా కడిగేసుకోవాలండి వీటిని. సో కడిగేసి తెచ్చి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఇంకా ఉప్పు కారం వేసుకోవాలండి చేపల్లో. సో నార్మల్గా వేసుకున్న బాగానే ఉంటాయి, కానీ చేపల్లోకి అనేది ఉప్పు కారం వెళ్ళదు కదా, సో ఆ పీసెస్లోకి వెళ్ళదు కాబట్టి మనం ముందే ఇలాగా ఉప్పు కారం వేసుకొని బాగా మ్యారినేట్ అయితే చేసేసుకోవాలి చేపల్ని. ఇంకా ఫ్రిడ్జ్లో అది పెట్టడానికి టైం లేదండి, అందుకే వెంటనే నేనైతే నార్మల్గా పెట్టేసుకుని వేసేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు కారం ఈ చేప ముక్కలన్నిటికీ పట్టించేసుకోవాలి ఈ విధంగా. సో ఫ్రైకి అయితే అన్నీ వేయను ముందుగా వేసేసుకుంటాం కదా, సో పులుసు కదండి, సో అవన్నీ అయితే అవసరం లేదు. సో ఈ విధంగా పీసెస్ అన్నిటికీ ఉప్పు కారం అంటుకునేలాగా మనం నీట్గా మ్యారినేట్ అయితే చేసేసుకుందాం ఇక్కడ. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మ్యారినేట్ అయిపోయి అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మనం అంటే వేపడానికి సరిపడగా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. సో ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పీసెస్ అనేది ఫస్ట్ కొంచెం మరీ ఎక్కువ కాదండి, నార్మల్గా ఆయిల్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఆయిల్లో ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే పీస్ అనేది గట్టి పడుతుంది అనమాట. డైరెక్ట్గా పులుసులో వేసేస్తే టేస్ట్ వేరేలా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిగా అయితే వచ్చింది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా వచ్చిన తర్వాత వీటిని మనం మళ్ళీ ఒక దాంట్లోకి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో అయితే విరిగిపోతున్నాయి, కానీ స్లోగా అయితే పీసెస్ని అయితే తీసుకోవాలి. ఇంకో వైపు అండి, ఇంకా మా హస్బెండ్ ఫ్రై కూడా చెయ్యు అంటే ఇంకో ఫోర్ పీసెస్ అయితే ఇంకా పాన్ మీద అయితే ఫ్రై అయితే అవి చేసేసానండి. ఇంకా పులుసుకైతే ఈ విధంగా ఇవి తీసేసుకున్నాను. సో కొంచెం ఫ్రై అయినాయి కదా, సో ఈ ఫ్రై అయిన వాటిని మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసేసుకొని ఇంకా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి, టొమాటోని పేస్ట్ ఈ విధంగా చేసేసుకొని ఇంకా మనం ఈ మరిగిన ఆయిల్లోనైతే పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకుంటే ఇంక ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని కూడా ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఇది ఎప్పుడు వేగింది అనుకుంటామంటే కొంచెం వాటర్ అంతా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. సో అప్పటి వరకు ఉంటే సరిపోతుంది. సో ఇంక ఇక్కడ ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి దీంట్లోకి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం ఈ రెండు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి అండి. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలిపేసుకొని ఇంకా మనం చింతపండు గుజ్జు కూడా ముందే తీసేసుకున్నాం కదా వాటరు. సో ఆ గుజ్జుని కూడా మనం ఒకసారి అయితే వేసేసుకోవాలి. ఆ గుజ్జు కూడా ఒకసారి వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా గుజ్జు కూడా వేసేసుకుందామండి. చింతపండు గుజ్జు అయితే వేసేసుకున్నాం కదా. సో ఈ విధంగా ఇది వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం మనం చూసుకున్న పర్వాలేదు, లేదంటే ఒకసారి మనం మూత పెట్టేసుకుందామండి. సో ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇది కూడా చూసారా మరిగిపోయి వచ్చింది కదా పులుసు. సో ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసుకున్న పీసెస్ ఉంటాయి కదండి, సో ఈ పీసెస్ అన్నిటిని ఈ విధంగా వేసుకోవడమే. చూడండి ఈ విధంగా వేసుకోవడమేనండి. ఇంకా పీసెస్ కూడా విరగవు. ఇంకా పులుసులో వేయగానే పీస్ అనేది కొంచెం గట్టి పడుతుంది కదా, ఇంకా పీసెస్ అనేది అయితే విరగవండి, చాలా మంచిగా అయితే వస్తాయి. సో ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఈ విధంగా మీరు ట్రై చేసి ఉంటే నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, పులుసు అయితే మాత్రం అద్దరిపోయిందండి. మీరే చెప్తారు నెక్స్ట్ వీడియోలో, నాకు నెక్స్ట్ కమెంట్ పెట్టమన్నాను కదా. సో ఈ విధంగా పులుసు మరి కొంతసేపటి ఇలా పెట్టిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఇవి మసాలా అండ్ మిర్చి ఇవన్నీని. సో ఇదైతే వేసేసుకొని మరీ ఫాస్ట్గా కాకుండా మెత్తగా ఇలా ఈ విధంగా స్లోగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే పీసెస్ అనేది విరిగిపోతాయి కదా. సో ఈ విధంగా కలిపేసుకోవడమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పులుసు అయితే దగ్గరికి చాలా మంచిగా అయితే వచ్చింది. మరొక five to ten minutes లో ఫ్లేమ్లోనే ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుందండి. పులుసు అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి. సో ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా మూత పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే పైన ఇలా మగ్గించుకుంటే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో. పులుసు అయితే మాత్రం అద్దిరిపోయిందండి. టేస్ట్ అయితే వేరే లెక్కే ఉంది అసలు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఇంకా ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసరికి మనకైతే కర్రీ అయితే అయిపోయినట్లేనండి. చూస్తున్నారు కదా, నేనైతే ఎక్కువ ఆయిల్ వేయను, అయినా కానీ ఆయిల్ అంతా చూసారు ఎలా తేలిందో పైకి. ఇంకా మన కర్రీ అయితే అయిపోయినట్టేనండి. చేపల పులుసు is ready అయిపోయింది. ఇంకా మనం ఇలాగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరేనండి చేపల పులుసు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. బాగుంది అనుకునే వాళ్ళైతే కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. సో ఈ విధంగా అయితే చేపల పులుసు చేసుకొని తిన్నానండి ఈరోజు, భలే వచ్చింది. ఇంకా మ్యారినేట్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంచెం గార్నిష్ అయితే అయిపోయింది కదండి, మరి కొంచెం సేపు సో ఈ విధంగా అయితే మళ్ళీ స్టవ్ పైన ఒక five to ten minutes లో ఫ్లేమ్ అండి. ఇంకా మొత్తం లో ఫ్లేమ్లో పెట్టి ఉంచితే సరిపోతుందండి. ఇంకా మనం ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
చేపల పులుసు రెడీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది? బాగుంది కదా! చూడ్డానికి చాలా కలర్‌ఫుల్‌గా వచ్చిందండి. సో పులుసు అయితే నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఫస్ట్ టైం చూసేవాళ్ళు మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. చాలా మంచిగా అయితే వచ్చింది. బాగుంది కదా! చాలా చిక్కగా కూడా వచ్చిందండి జ్యూస్ కూడా. మంచిగా పులుసు అయితే పలుచగా చేసుకుంటారు చాలామంది. ఇలా చిక్కగా ఉంటే మాత్రం పులుసు లెక్క వేరేగా ఉంటుంది. పీస్ కూడా చూసారా ఎంత బాగా ఉడికిందో! చాలా మంచిగా అయితే వచ్చిందండి. పులుసు కూడా చాలా బాగా వచ్చింది. టేస్ట్ ఎవరికైనా భలే కమ్మగా ఉందండి. మేము వన్ మంత్ తర్వాత తినడం వల్ల అయితే నాకు చాలా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే చేపల పులుసు ఈరోజు చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Thank you.